రైస్ కుక్కర్లో బగారా రైస్ తయారు చేయడం ఎలా అనేది మీకు చూపిస్తా. రైస్ కుక్కర్లో కాస్త నెయ్యి వేసుకొని 2 స్పూన్లు ఇలాగా వేడి చేసుకోవాలి. తర్వాత గరం మసాలా సామాన్లు వేసుకోవాలి. ఇలా వేసుకొని
మాడిపోతుంది.
గ్రీన్ పీస్ వాటర్లేనా
4 పచ్చిమిర్చి అందులో కట్
ఉల్లిపాయలు
వస్తాను.
చేసి వేసుకొని దాని మీద తరిగిన ఉల్లిపాయలు
కలుపుతాను.
ఇక
ఈ విధంగా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కాస్త అలా కలుపుకుంటూ వేయించుకోవాలి. అలా వేయించుకున్న తర్వాత కాస్త జీడిపప్పు దాని మీద జల్లి, అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు ఒక 2 స్పూన్లు
తాలింపు కలుపు.
వేసుకోవాలి. అలా వేసుకొని అలా కలిపించుకుంటూ వేయించుకోవాలి. తర్వాతగా వేసిన తర్వాత నానబెట్టుకున్న గ్రీన్ పీస్ వేసుకొని అలా కలుపుకోవటం.
నెక్స్ట్ కొరియాండర్
అలా కలుపుకున్న తర్వాత దాని మీద తగినంత ఉప్పు వేసుకోవాలి. వేసుకొని కాస్త అలా మగ్గబెట్టుకొని అలా కలుపుకొని దాని మీద కొద్దిగా గరం మసాలా పౌడరు, నేనైతే 2 స్పూన్లు వేసాను, మీరు మీకు ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. తర్వాత తరిగిన కొత్తిమీర వేసాను. వేసి అది దోరగా వేగినట్టు అలా వేయించుకున్నాను.
పప్పునే కదా మెజర్మెంట్.
ఆ రైస్ కుక్కర్లో నానబెట్టుకున్న బిర్యానీ రైస్ని అలాగా అందులో వేసుకుని కలుపుకుంటున్నాను బాగాను. నేనైతే 4 కప్పులు బిర్యానీ రైస్ని నానబెట్టి వేసాను.
6 కప్పులు వేయాలి నువ్వు.
దాని తర్వాత 6 కప్పులు నీళ్ళు వేసాను.
నీళ్ళు ఇంకా సరిపోకపోతే నేను పోస్తాను.
అంటే 1.5 వేసాను కప్పు.
1, 2,
ఒక కప్పుకి 1.5 నీళ్ళు వేసి
3,
ఆ రైస్ కుక్కర్లో పెట్టాను అన్నమాట.
4.
ఇలా పెట్టుకొని ఇలా కాస్త కలుపుకొని నీళ్ళు వేసిన తర్వాత కలుపుకొని దాని మీద మూత పెట్టుకొని ఆటో టైమర్ ఉంటుంది, ఆటో టైమర్ పెట్టుకొని వేసుకోవచ్చు. అయిపోయిన తర్వాత ఇదిగో ఈ విధంగా బగారా రైస్ రెడీ. ఇది నేను జర్మనీలో మా అబ్బాయి కోసం తయారు చేశాను. ఈ ఎలక్ట్రిక్ కుక్కర్లో చాలా బాగా వచ్చింది. మీరు కూడా ట్రై.